నుంచి తంగెళ్లమూడి మన చిన్నపడి దాకా ఉంటుందండి.
100% ఉపయోగించుకోండి, ఎవరు ఏం మాట్లాడరు దాన్ని.
ఎన్ని ఇల్లు చేస్తున్నారు మీరు? ఎంతమంది కాంట్రాక్టర్ ఉన్నారు?
ఇప్పుడు మేము మొత్తం 11 మంది ఉన్నాం సార్. రాక్రీట్ వాళ్ళకి 4000 ఇల్లు అయినాయి కదా సార్. అవి వాళ్ళు బేస్మెంట్ వరకు చేసుకున్నారు సార్.
ఇక దాన్ని వదిలే.
అది వేరే వాళ్ళకి ట్యాక్స్ వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారండి, స్థానికంగా ఉండేవాళ్ళం కాబట్టి.
అది క్యాన్సిల్ అవుతుంటే మొదలు పెట్టేస్తారు, వేరే వాళ్ళకి అలాట్మెంట్ చేసేస్తారు, అన్నీ అయిపోతాయి.
తర్వాత మేము వచ్చే నాటికి ఈ ప్రాంతంలో అంతా రాక్రీట్ వారి పేరు మీద ట్యాగ్ అయి ఉన్నాయి సార్.
2026 వరకు టైం ఇచ్చారు.
ఆ వర్కులు మేము చేయడం వల్ల మేము వర్కులు చేస్తే వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడింది సార్. పిఎంఎస్ఎస్ కోడ్లో డిఫరెన్స్
ఇప్పుడు అలాగా చేయగారు, లబ్ధిదారుల అకౌంట్ కదా డబ్బులు పడేది. డైరెక్ట్
ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ఉంది.
ఉన్న వాళ్ళ దాంట్లో పడుతుందండి. ఇప్పుడు
ట్రైపార్టైట్ అగ్రిమెంట్ ఎన్ని ఇల్లు చేస్తున్నారు?
మేము సుమారుగా ఒక 3000 చేస్తున్నాం.
చెప్తాను రేపు ఒక కంపల్సరీ రోజు 6 తర్వాత 8 లోపు ఒక రౌండ్ వేయమని చెప్తాను. మనందరూ కూడా అట్లా చూస్తాం, అట్లా చూస్తాం. కరెంట్ మీటర్ల గురించి మాట్లాడుతున్నారు, మీకు ఇసుక అరేంజ్ చేస్తున్నాం, మీకు బిల్డింగ్ చేస్తున్నాం, మీరు కంపల్సరీ మీకు బిల్లింగ్ లేట్ లేకుండా హౌసింగ్ డిపార్ట్మెంట్ బిల్లింగ్ చేస్తున్నారు. లబ్ధిదారుల అమౌంట్ కూడా మీకు రిలీజ్ చేస్తున్నాం. ఎవరైతే ఇవన్నీ చూసి మిగతా కట్టుకున్న వాళ్ళు కూడా కట్టుకోవడానికి ముందుకు వచ్చేటట్టుగా మీరు చేయాలి.
ఎస్ఎన్జి డబ్బులు వస్తున్నాయి 35,000.
వస్తున్నాయి సార్. సార్ డైరెక్షన్ ఇచ్చారండి. ఎవరైతే వర్క్ కంప్లీషన్కి వస్తున్నాయో స్లాబ్ మీ
ఏం ప్రాబ్లమ్స్ లేవు. 1500 కట్టిస్తాం.
అందరు కాదు, ఎవరో ఒకరు మాట్లాడారు.
కూడా ఇల్లు నిర్మించి ఇవ్వాలనేది ఈ ప్రభుత్వ లక్ష్యం. ఆ లక్ష్యంతో మనందరూ కూడా పనిచేస్తామని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు మీ లేఅవుట్కి వచ్చినప్పుడు మీరు చెప్పే సమస్యలు ఏదైతే ఉన్నాయో, స్టాండ్ ఒకటి చెప్పారు, కరెంట్ బిల్లు గురించి, కరెంట్ మీటర్ ఒకటి చెప్పారు, దొంగతనాల గురించి చెప్పారు, రోడ్ల గురించి చెప్పారు, తర్వాత త్రాగునీటి గురించి. ఈ స్టాండ్ అనేది నేను ఒక వారం 10 రోజుల లోపల మీకు చాలా వరకు సమస్య పరిష్కారం అయ్యే విధంగా మీకు స్టాండ్ అందించే బాధ్యత తీసుకుంటారని చెప్పేసి మీకు మనం చేస్తా ఉన్నాను. అదేవిధంగా కరెంటు మీటర్లు ఏదైతే ఉన్నాయో మరి డిస్కౌంట్స్ అందరూ కూడా ఇల్లుకి మీటర్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ రోజు ప్రభుత్వంతో అగ్రిమెంట్ అయ్యారు కాబట్టి తప్పకుండా రేపు నేను రివ్యూ మీటింగ్ ఒకటి పెట్టి ఆ మీటర్లు ఎందుకు ఇవ్వట్లేదు, ఇచ్చేటట్లు ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా మీకు సవినయంగా మనం చేస్తాను. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేను ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అందరూ కూడా కలిసి ఎస్పీ గారితో మాట్లాడతాం. ఇక్కడ పికెట్ పెడతారా లేకపోతే ఏదైనా పెట్రోలింగ్ పెడతారా, ఇక్కడ ఈ దొంగతనాన్ని అరికట్టే విధంగా చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తాం. మీరు కూడా నేరుగా చెప్తానికి మొహమాటం ఉంటే చెప్పండి. దొంగతనాన్ని మనం ప్రోత్సహిస్తే మనవాడని చెప్పేసి అతను చెడిపోతాడు. మన సామాన్య ఏదో 10 రూపాయలు 20 రూపాయలు పోవచ్చు, కానీ మనకు తెలిసిన వారి కుర్రోడు ఆ దుర్వ్యసనానికి అలవాటైపోయి చెడిపోతాడు. కాబట్టి మీరు నేరుగా చెప్పలేకపోయినా ఎమ్మెల్యే చెప్పండి, పలానా పలానా ఆయన చర్య తీసుకుంటారు. అందుకని మీరు అట్లా వదిలేస్తే అలవాటు అయిన ఈజీ మనీకి అలవాటు పడ్డ తర్వాత ఎంతవరకైనా వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు దాన్ని అరికట్టాల్సిందే. మీరు పోలీస్ డిపార్ట్మెంట్ తెలియజేయాల్సింది మీకు తెలుసుంటే, లేకపోతే పోలీస్ వారి నుంచి తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి మీకు మనం చేస్తాము. తర్వాత పేమెంట్లు ఏదైతే ఉన్నాయో పేమెంట్కి ఇబ్బంది లేదు. మీరు దయచేసి ఇల్లు కట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఏదైతే రాక్రీట్ ఉందో దాన్ని కూడా ఏ విధంగా మీకు ట్యాక్స్ చేయాలని చెప్పేసి నేను ప్రభుత్వ మా శాఖ అధికారులు కూడా తెలియజేశాం. అవసరమైతే కోర్టులో తెలియజేయండి. వారి మూలంగా లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇప్పుడు దాకా కట్టింది సపరేట్గా డీల్ చేస్తాము. ఇక్కడ నుంచి కట్టబోయేదంతా కూడా కొత్త వాళ్ళతో కట్టించుకుంటామని చెప్పేసి కోర్టులో సబ్మిట్ చేయండి, పర్మిషన్ తీసుకోండి అని చెప్పాను నేను. ఒకవేళ ఆ ప్రొసీజర్ కూడా చూసి ఈ రాక్రీట్ వాళ్ళకి అంతవరకు ఆపేసి పై స్ట్రక్చర్ అంతా కూడా మనమే నిర్మాణం కాంట్రాక్టర్ కానీ లేకపోతే మీకు మీరు కానీ నిర్మాణం చేసుకునే విధంగా చర్యలు తీసుకుందాం అని చెప్పేసి మీకు మనం చెప్తాను. దయచేసి ఏఈ గారు కానీ లేకపోతే ఇంజనీరింగ్ అసిస్టెంట్ కానీ మీరు లబ్ధిదారులు అందరూ కూడా సమావేశపరచండి. సమావేశపరిచి వారందరూ కూడా ఇల్లు నిర్మాణం టేకప్ చేశారు. ఎందుకంటే కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి ఇక్కడ ప్రభుత్వ సొమ్ముని ఖర్చు పెట్టి ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు, ఫిల్లింగ్ చేశారు, అన్ని కూడా చేశారు. కాబట్టి తొందరగా మీరు కంప్లీట్ చేస్తే డ్రింకింగ్ వాటర్ కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఏదైతే ఉన్నాయో అమృత్ కానివ్వండి, లేకపోతే జేజేఎం జల్ జీవన్ మిషన్ కానివ్వండి, వీటన్నింటినీ ఉపయోగించుకుని ఈ కాలనీస్కి కావాలని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నింటినీ కూడా మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయమని చెప్పారు. దాని మీద మేము వర్కౌట్ చేస్తాము. తప్పు లోపల వచ్చే సంవత్సరం డిసెంబర్ లోపల మీరు కట్టకపోతే ఇక మీకు ఎప్పటికీ లోన్ రాదు, స్థలం రాదు, ఇల్లు రాదు, లోన్ రాదు. దయచేసి మీకోసం వచ్చే సంవత్సరం ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ప్రయత్నం చేసి దీన్ని సమయం ఇప్పించారు కాబట్టి మీరు అందరూ కట్టుకొని మీరు ఎప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు చాలా ప్రత్యేకమైన దృష్టి పెట్టారు ఈ కాన్స్టిట్యున్సీలో 25,000 ఇల్లు పైగా కట్టించాలని చెప్పేసి. కాబట్టి ఏ సమస్యలు వారు చెప్పండి, వారి ద్వారా ఏ సమస్య అయినా సరే పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు పేమెంట్లో ఇబ్బంది లేదు, మీకు మెటీరియల్ ఇబ్బంది లేదు, ఏది ఇబ్బంది లేదు, మీకు కట్టుకోండి. ఓకే అనుకున్నారు. ఎవరిని ఇదైపోతారో, ఎవరి మీద వేడి పడిద్దో కూడా అర్థం కాకుండా ఉంది. మన మినిస్టర్స్ చేసిన రివ్యూలో హౌసింగ్ డిపార్ట్మెంట్ గురించి మీరు శ్రద్ధ తీసుకోవాలి సారథి గారు, ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలి, పేదవాడికి మనం న్యాయం చేయాలని చెప్పేసి. కాబట్టి మళ్ళీ సీఎం గారి దగ్గర మళ్ళీ రివ్యూ అప్పటికి ఇది ఇంప్రూవ్ కాకపోతే నేను 100% మీ మీద యాక్షన్ తీసుకోవడానికి ఉన్నతాధికారులకి ముఖ్యమంత్రి గారికి కూడా రికమెండ్ చేస్తాను చెప్పేసి మనం చేస్తాం. దయచేసి ఏ సమస్యలు ఉంటే చెప్పండి, సమస్యలు ఉంటాయి, ఉన్నా కూడా మిమ్మల్ని చేయమని నేను అంటున్నాను. మీకు ఏదైనా సమస్యలు ఉంటే కానీ జిల్లా అధికారులు కరెక్ట్ గా దృష్టి తీసుకుని ఇక్కడ కాకపోతే వెంటనే మన అధికారులతో సంప్రదించి సాల్వ్ చేయండి. అంతేగాని నేను కలెక్టర్ గారికి చెప్పేశాను, నేను ఎమ్మెల్యే గారికి చెప్పేసాను, నా పని అయిపోయిందంటే కుదరదు. ఎమ్మెల్యే గారికి అనేక పనులు ఉంటాయి, మేయర్ గారికి అనేక పనులు ఉంటాయి, కానీ ఇది మన డిపార్ట్మెంట్ పని. సో కాబట్టి మీది రాకూడదు, కాంట్రాక్టర్ టార్గెట్ చేయకపోతే వారి మీద కఠిన చర్యలు కూడా తీసుకోవాలి.